హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. And మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటి పుట్టబొమ్మలు చూపిస్తున్నారు స్టార్టింగ్ అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చానండి. ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ తీర్థం జరుగుతుంది అనమాట. మే నెలలో వచ్చే పౌర్ణమికి కోట్లమ్మ తల్లి జాతర జరుగుతుంది అనమాట. సో దానికైతే వచ్చానన్నమాట నేను. ఇక్కడ బుట్ట బొమ్మలు ఆడుతున్నాయి అనమాట. ఇంకా ఇంతకుముందు గొరగేదలు ఆడినాయి, అది వీడియో తీయలేదు నేను అప్పుడు. అవి చాలా బాగా ప్రతి సంవత్సరం ఇలాగనే చేస్తారండి. ఇదైతే చాలా బాగుంటుంది వీడియో. అక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడైతే వెంకన్న బాబు వస్తాడండి. ఈయనైతే చాలా బాగా సూట్ అయ్యాడు అనమాట ఈ క్యారెక్టర్కి. చాలా బాగా డ్యాన్స్ కూడా వేశారు చూడండి.
కళ్యాణ రూప కంటి పాప నిన్ను చూడని కనులెందుకు, కాలవర్ణుడ కాంతి రూప నిన్ను చేరని బ్రతుకెందుకు, నీవు దీపం మా కొండకు, నీవే దైవం నీ జన్మకు, నీవు వెలుగు మా గుండెకు, నీ రూపే మా చూపు చీకటింట మేలుకొలుపు.
జరిగే ఈ దివ్యనామాలు మా సంగతే. హే వైభోగం వయ్యారం నేడే చూసాములే భూలో.
ఇక్కడ వచ్చేసి మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతాం కదా అనేసి గుళ్ళోకి దర్శనం చేసుకుందాం అని అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి గుడి చూసాండి మీరు ఒకసారి. ఈ గుడి వచ్చేసి కింద కోట్లమ్మ తల్లి గ్రామదేవత ఉంటుంది, పైన ఏమో దుర్గమ్మ తల్లి ఉంటుంది అనమాట. ఈ గుడి మా చిన్నప్పటి నుంచి ఇలానే ఉంది, కొంచెం మార్పులు చేర్పులు చేశారనమాట. ఈ పుట్ట చూసారా, నిజంగా రియల్ పుట్ట ఉండేదన్నమాట ఇక్కడ. దాని బదులు ఏంటంటే పుట్ట అనేది క్రియేట్ చేస్తారన్నమాట. ఇందులో రెండు పాములు కూడా ఉన్నాయి. సేమ్ నిజంగా రియల్ పాములు చూసినట్టు అనిపిస్తాయి అన్నమాట వీటిని చూస్తుంటే. నిజంగానే ఉండేయండి ఇక్కడ రెండు పెద్ద పెద్ద పాములు ఉండేవంట. సో ఈ గుళ్ళో మేము ఇక్కడ చదువుకునేటప్పుడు ఆడుకునే వాళ్ళం అన్నమాట ఈ గుళ్ళో ఎక్కువగాని. గుడి అయితే చాలా బాగుంటది. కింద కోట్లమ్మ తల్లి, పైన దుర్గమ్మ తల్లి ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నాగరాజు ఉన్నాడు అనమాట. ఈ నాగరాజు మా చిన్నప్పటి నుంచి కూడా ఇలానే ఉన్నారు. అంటే ఇక్కడ మేము చిన్నప్పుడు గుళ్ళో ఎక్కువ ఆడుకునే వాళ్ళం కదండి, అప్పటి నుంచి కూడా ఈ విగ్రహం ఇలానే ఉందన్నమాట. ఇంక ఇటు సైడు అటు సైడు గుడి లోపలికి వెళ్ళడానికి దేవతలు అన్నమాట. దేవకన్యను ఎవరో అంటారు కదా వీళ్ళని, అలా అన్నమాట. ఇక్కడ వచ్చేసి గుడి గర్భగుడిలోకి వెళ్ళడానికి దారి అన్నమాట. ఒకటే గుమ్మం ఉంటుంది. సో మా మా ఊరి గ్రామ దేవత శ్రీ శ్రీ కోట్లమ్మ తల్లి అన్నమాట. మీరు కూడా దర్శించుకోండి, చాలా బాగుంటారు అమ్మవారు. ఇంకా ఈరోజు తీర్థం కాబట్టి సాయంత్రం బాగుంటుందండి. అమ్మవారిని రెడీ చేస్తున్నారు అనమాట. జడగట్ట పెట్టారు చూడండి పక్కన. ఇంకా సారీ గట్ట కడుతున్నారు అన్నమాట. మేము వెళ్ళేటప్పటికి అప్పుడే మొదలు పెట్టారు డెకరేషన్ చేయడం అనేది. ఒక్కొక్కరు వస్తున్నారు అన్నమాట నైవేద్యం పెట్టుకునే వాళ్ళు. ఇంక ఈలోగా మేము మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతాం కదా అనేసి దర్శనానికి అయితే వచ్చేసాం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా గుళ్ళోకి వచ్చేసి తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత వంట చేసుకోవాలి కదా అనేసి చాలా ఫాస్ట్గా అనేది మేము చూసేసుకున్నాం. సా ఇంకా కింద ఏమో కోట్లమ్మ తల్లి కదా, సా పైన ఏమో దుర్గమ్మ తల్లి అన్నమాట. ఇక్కడ దేవనవతులు చాలా బాగా జరుగుతాయి అమ్మవారికి. ఈ గుడేనండి దేవనవతులు జరిగే గుడి అన్నమాట.
చాలా అంటే చాలా బాగా జరుపుతారు. ఈ గుడి వెనకాల ఇలా మండపం కట్టి ఏమి ఉండేది కదా అనమాట మా చిన్నప్పుడు. ఓన్లీ విగ్రహం ఒకటే ఉండేది. ఆ విగ్రహం వెనకాల కూడా ఆడుకునే వాళ్ళం మేము. ఇక్కడ ఒక చిన్న పెంకుటి, పెద్ద చిన్నదేం కాదులేండి, పెద్దదే ఉండేది అనమాట పెంకుటిల్లు. అది వచ్చేసి మా స్కూల్ అనమాట. ఇంక ఈ చపోటా చెట్టు నిండా చపోటాకాయలు ఉన్నాయి. చాలా చాలా కాయలు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఒక ఇల్లు ఉండేది అనమాట. ఇవన్నీ సేలు, ఇంకా ఇల్లు కూడా అయిపోయినాయి అనమాట. ఈ పక్కన అంత అలా ఏమి ఉండేవి కాదు ఇక్కడ ఇల్లు. ఆ గుడి అయితే ఊరు చివరన అలా ఊరు చివరికి అయితే ఉంటుందన్నమాట. అటు సైడ్ అంతా ఇల్లు ఉంటాయి, ఈ పక్కన అంతా ఇల్లు ఏమి ఉండవు అనమాట. రెండు ఇల్లు అంటే ఉండేవి అంతే. ఈ పక్కన స్కూలు, ఇంకా అమ్మవారిని రెడీ చేయడానికి, మండపాన్ని రెడీ చేయడానికి పువ్వులు అన్నమాట, బెంగాలీ పువ్వులు అన్నమాట. ఇంకా డెకరేషన్ అనేది చేస్తున్నారు, ఇంకా పూర్తి అవ్వలేదు, ఇప్పుడిప్పుడే మొదలు పెట్టారు. మనం అంతసేపు అయితే ఉండం కదా, వచ్చినప్పుడే అన్నీ చక్కబెట్టేసుకోవాలన్నమాట. వచ్చినప్పుడు వీడియో చేసుకుంటే గొడవ ఉండదు కదా, మీకు చూపించేయచ్చు అనేసి తీసేస్తున్నాను అనమాట. ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నారు అనమాట. సాయంత్రం బాగుంటుంది లైటింగ్ కట్టని. ఇంకా ఆకాశం కూడా బాగానే ఉంది. ఇంక ఇక్కడ నుంచి ఈ కాడ నుంచి అక్కడ వరకు కూడా లైటింగ్ అనమాట. చాలా బాగుంటుంది సాయంత్రం అయితే. ఇంక ఈ పక్కన అన్ని కొట్లు పెడతారు, మనం ఎక్కడికి వెళ్ళినా కొనుక్కునేవి అవే కదా, అవన్నీ ఉంటాయి అనమాట. ఇది మా స్కూలు, అంటే ఇప్పుడు కాదులేండి, నేను చదువుకున్నప్పుడు అనమాట. అప్పటికిప్పటికి చాలా మార్పు వచ్చేసింది. ఇల్లు మాత్రం అలానే ఉంది. ఇక్కడ కళ్యాణ మండపం ఒకటి కట్టారు కొత్తగానే, చాలా ఇందులో కట్టి. ఇక్కడ ముసలమ్మ తల్లి అనమాట, చెరువు పక్కనే ఉంటుంది. మేము స్కూల్లో భోజనం చేసిన తర్వాత ఈ చెరువులోకి వచ్చి బాక్సులు కడుక్కునే వాళ్ళం అనమాట స్కూల్కి వెళ్ళినప్పుడు. ఈ చెరువులో కలపలు అయితే చాలా బాగున్నాయి. దిగి కోసుకోవాలనిపించింది కానీ భయం వేస్తుంది అనమాట, ఎక్కడ జారిపోయి పడిపోతాను అనేసి. ఇంకే వచ్చామంటే దర్శనం చేసుకున్నాం, వెళ్ళిపోయాం అన్నట్టే ఉండాలి కదా, సేమ్ అలానే అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్.